ఇల్లందు పట్టణంలో గత పాతిక సంవత్సరాలుగా అందరి ఆదరాభిమానాలతో ఆంజనేయ జ్యువెలరీ మరియు గాయత్రి సూపర్ మార్కెట్ కొనసాగుతూ వస్తుంది. నాణ్యమైన వస్త్రాలు సరసమైన ధరలకు అందించేందుకు RK షాపింగ్ మాల్ ప్రారంభించినట్లు యజమాని అద్దంకి రవికుమార్ తెలిపారు. పట్టణాలకు పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ కి వెళ్లకుండా స్థానికంగానే సరసమైన ధరలకు మహిళలకు, పిల్లలకు కుటుంబ సమేతంగా వస్త్రాలు అందించేలా RK షాపింగ్ మాల్ ప్రారంభించినట్లు తెలిపారు. ఎప్పటిలాగే అందరి సహాయ సహకారాలు అందించాలి అని కోరారు. ఈ షాపింగ్ మాల్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా డీఎస్పీ చంద్రభాను, సిఐ సురేష్ తదితరులు పాల్గొన్నారు.
లేరండి, నలుగురు లేరండి అట్లా. చేయకండి ఇప్పుడు ఎందుకు చేస్తారు అది? ఇంకా పది నిమిషాలు క్లియర్ చేసి ఇది పది నిమిషాలు ఉంది మనకి, ఎక్కువ లేదు. మేడం పోయి హాఫ్ అన్ అవర్ అయింది, మేము పోయి వచ్చి.
అది అదే అదెవరి ఫాల్ట్? స్టిక్కర్ తీసిన వాళ్ళ ఫాల్ట్ అది. మేడం ఇంకా మళ్ళీ వాళ్ళ మీద ఫైర్ అవుతుంది. మేడం ఏం చేస్తే పని అప్ప చెప్తే పోతుంది. వీళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తారు.
సార్ నమస్తే.
రవి గారు, రవి గారు, బాబు కొద్దిగా సైడ్ సైడ్
సైడ్కు ఉన్నాను కొద్దిగా.
Sir. Okay sir.
అన్నా, ఇప్పుడే చెప్పినాం కదా వెనకకి వెళ్ళొద్దని. ఏం కాదులే.
రావాలి అన్న, నువ్వు కూడా
ఆగాగు సార్ వస్తారు. ఉండండి సార్, మీరు ఉండండి.
అరే మీ అమ్మాయిలు ఎవరున్నారా?
కృష్ణ గారు దిగండి.
మీ అమ్మాయిలు ఎవరెవరు పిల్లలు?
అందరు చప్పట్లు కొట్టండి.
మీ మేడం పెట్టరా?
పైన ఉంది ఇంకోటి, లేదు తీసుకురా. ఆడ పెట్టాడు. ఇట్రా రవి, ఇట్రా. అరే లోపలికి పోతావారా? వాళ్ళు ఉన్నారు కదా, యూనియన్ భాయ్ ఉన్నారు. యూనియన్ భాయ్ ఫోటో దిగుతారు. మొత్తం టోటల్ లేడీస్. ఈ పట్టు చీరలు కాస్ట్ బట్టి
డిస్కౌంటా ఏదో ఉంటుందా?
డిస్కౌంట్ కాదు, వెండి నాణాలు, వెండి నాణాలు.
బంగారు పెట్టు.
పెడదాం, దాని టైం కూడా వస్తుంది. ఏముంది
లక్ష రూపాయలు అయితే బంగారం. వెండి అంటే నాణ్యం ఎన్ని ఎన్ని తులాలు?
కాయిన్ ఎంత?
సెవెన్ గ్రామ్స్
సెవెన్.
అదృష్టం. సార్ రవి గారు, రవి సార్ ఇది కొట్టండి. కార్తీక్ ఇట్రా.
లోపల లోపల దగ్గర రమ్మా.
ఈ వర్షాల వల్ల కొద్దిగా పది రోజులు అది ఆగిపోయింది సార్.
దసరా దీపావళి కదా మన తెలంగాణ వాడు బట్టే.
అవును సార్, గణపతి ఉత్సవాల వల్ల టెన్ డేస్ డిలే అయిపోయింది సార్. ఈ సందులో గణపతి ఉత్సవాలు చేశారు సార్.
పెళ్ళిళ్ళు ఎక్కడ పోనక్కర్లేదు.
అన్నీ ఉండాలి కదా సార్, మాలంటే అన్నీ ఉండాలి కదా సార్.
అంతా ఎక్కడ అన్ని బెంగళూరు నుంచా లేకపోతే
అన్నీ మిక్స్ చాలా ఉన్నాయి.
సూరత్, అహ్మదాబాద్, కలకత్తా, ముంబై.
ఏమని చెప్పారు వాళ్ళు?
రెండు
వెళ్ళిపోమని పో, పిలుపు అందరిని పిలువు.
చిన్నదే కదా సార్ మెయిన్ రోజు.
ఉండమని ఎవరు కౌంటర్లో.
కవరేటట్టు పెట్టుకోండి.
వాచ్మెన్
ఇంకేం కావాలండి, అంత క్వాలిటీ
ఐదైదు కిలోలు బరువు
ఎంత అయింది?
ఇంత బరువు కొంటే ఎవరు కొంటారు? ఇక్కడ ఇలాంటి పట్లు ఇస్తున్నారు మా ఇల్లందు ప్రజలకు. రవి
ఎలాగో మాకు అన్ని వ్యాపారాలు.
కిందకి వస్తుందా ఇది?
ఇట్లా ఇక్కడికి వచ్చిందన్న రవణ దగ్గరికి. ఫుల్ వైల్డ్లో దిగుతుంది.
ఐఎస్ఓ ఎందుకు తప్పు చేస్తాను?
చాలు చాలు.
ఐఎస్ఓ నిన్నే కొడుతుంది, ఎందుకు తప్పు చేస్తావు?
इधर देखो.
అట్లా అందరికీ నమస్కారం అండి. మన ఇల్లందు ప్రాంత పరిసర ప్రాంత ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. నేను గత ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మన ఇల్లందులో ఆంజనేయ జ్యువెలరీ ప్రారంభించినాను. మీ అందరూ సహాయకర సహకారాలతో మీ అందరి నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా నాణ్యమైన క్వాలిటీ అందించి మీ అందరి మన్ననలు పొంది ఉన్నాను. అలాగే గాయత్రి సూపర్ మార్కెట్ కూడా పెట్టి ఉన్నాను. రెండిట్లకి కూడా మీ అందరి సహాయ సహకారాలు అందించారు. అదేవిధంగా నేడు మన ఇల్లందులో RK షాపింగ్ మాల్ మొట్టమొదటి ఏకైక షాపింగ్ మాల్ని, ఫ్యామిలీ షాపింగ్ మాల్ స్థాపించాను. దీనికి కూడా మీ అందరి సహాయ సహకారాలు అందించి మీ అందరూ మన ఇల్లందులో మన వేరే ఊర్లు వెళ్ళి పెద్ద పెద్ద మాల్స్కి వెళ్ళి కొనుక్కునే బదులు మన ఇల్లందులోనే ఒక పెద్ద మెగా షోరూమ్ ఉండాలి, మాల్ ఉండాలి. అక్కడ ఇచ్చే రేట్ల కన్నా బెస్ట్ మనం ఇక్కడ నాణ్యమైన వస్త్రాలు అందించాలి అని చెప్పేసి సదుద్దేశంతో అన్ని శుభకార్యాలకి సంబంధించిన అన్ని చీరలు, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, అలాగే లేడీస్ వెరైటీ, కిడ్స్ వెరైటీ, అన్ని కంప్లీట్ ఫ్యామిలీకి సంబంధించిన అన్ని మోడల్స్, అన్ని నాణ్యమైన క్వాలిటీ కలిగిన వస్త్రాలని మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. మీ అందరూ సహాయ సహకారాలు అందించి మా యొక్క మాల్కి విచ్చేసి అందరూ మీకు నచ్చిన మోడల్స్ అన్ని సెలెక్ట్ చేసుకుని ఇంకేదన్నా మీ అమూల్యమైన సలహాలు మాకు అందించి ఇక ముందు ముందు అభివృద్ధికి తోడ్పడి మీ అందరూ మీ అందరి సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాను. ఇట్లు RK షాపింగ్ మాల్ యజమాన్యం Addanki Ravikumar, Anjaneya jewellery and Shri Gayatri super market అధినేతనండి. అద్దంకి రవికుమార్ నా పేరు. Thank you very much అండి అందరికీ.